జనసేనలో చేరిన వైసీపీ విశాఖ జిల్లాలో వైసీపీకి షాక్ తగిలింది పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆ పార్టీ ఎమ్మెల్సీ వంశీ కృష్ణ యాదవ్ జనసేన పార్టీలో చేరారు వైసీపీ తరపున విశాఖ తూర్పు టికెట్ ఆశించి బంగపడ్డ వంశీ కొంతకాలంగా పార్టీ వైఖరిపై అసంతృప్తితో ఉన్నారు దీంతో అనుచరులతో చర్చల అనంతరం జనసేనలో చేరాలని నిర్ణయించుకుని ఇవాళ ఆ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు సొంతింటికి వచ్చినట్లు ఉంది వైసీపీని వీడినట్లు తనకు లేదని సొంతింటికి వచ్చినట్లు ఉందని ఎమ్మెల్సీ వంశీ కృష్ణ యాదవ్ అన్నారు మంగళగిరిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆయన పార్టీలో చేరారు నేను ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ అభిమానినేని ఆయన సినిమా రిలీజ్ అయిన మొదటి షోనే చూస్తా గతంలోనే యువరాజ్యంలో పవన్ తో కలిసి పనిచేశానని ఆయన గుర్తు చేశారు జనసేన ఆయన కలిసి జాయిన్ అవ్వడానికి వచ్చాను నాకు అవకాశం కల్పించినందుకు ఒక అభిమానిగా పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా నేను నా సొంత కుటుంబంలోకి వచ్చినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను ఎందుకంటే నేను ఒక అభిమానిగా ప్రజారాజ్యం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ఆ రోజు ఆ పార్టీ ఆవిర్భావానికి ముందు కూడా నేను ఎంతో ఎన్నో కార్యక్రమాలతో ఆ రోజు ప్రజా పార్టీలో అన్నతో పాటు జర్నీ చేసి ఉన్నాను కాబట్టి నేను యువరాజ్యంలో కూడా నేను పనిచేస్తున్నాను ఇవాళ నేను నా సొంత కుటుంబానికి వచ్చినంత హ్యాపీగా ఉంది ఇక్కడ నేను పార్టీ మారిన ఫీలింగ్ కూడా నాకు లేదు సో ఇవాళ నాకు అవకాశం కల్పించేందుకు పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా నారా మనోహర్ గారికి నేను కూడా ఒక అభిమానుగా ఈ ఈరోజు కూడా నేటి వరకు నేను ఏ పార్టీలో ఉన్నా మొట్టమొదటి రోజే అన్న సినిమాకి నేను వెళ్తాను ఏ సినిమా తీసిన స్టిల్ ఈ రోజు కూడా సో ఆ అభిమానం నా జీవితకాలం ఉంటుంది కాబట్టి సో ఇవాళ అన్నతో పాటు నడిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను ఇవాళ రిజైన్ చేస్తూ ఉన్నాను రానున్న రోజుల్లో Please subscribe our channel AP Power News.